హాయ్ అండి అందరికీ, welcome to మన ఇంటి వంటలు. నేను మీ శ్రీలత. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు నేను దేవుడి కోసం అని చెప్పేసి నైవేద్యంగా అంటే ప్రసాదంగా గారెలు చేస్తున్నానండి. ప్లేన్, ఇందులో ఏమీ కూడా వేయడం లేదు. జస్ట్ మినప్పప్పు కాస్త రవ్వ వేసి చేశానన్నమాట. దేవుడి కోసం కాబట్టి మిగతా ఐటమ్స్ ఏమీ వేయడం లేదు. ఐదు గంటల ముందుగా నేను ఈ మినప్పప్పు నానబెట్టి పెట్టుకున్నాను. మార్నింగ్ లేవగానే మరొకసారి రెండుసార్లు కడిగేసుకుని దాన్ని మిక్సీలో వేసేసుకుని గట్టిగా ఇలా మనం ఉండ ఇలా అంటే రావాలండి. అప్పుడు గారె చక్కగా వస్తుంది. మనం తడి చేసుకుని వేసినప్పుడు ఈ ఉండ మనకు గారెలా ఒత్తుకుంటే షేప్ రావాలన్నమాట. అలా గట్టిగా పట్టేసుకుని ఓ గిన్నెలో తీసేసుకుని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఒక అరగంట తర్వాత తీసానండి, చూస్తున్నారుగా. ఇక ఇప్పుడు ఇందులో నేను ఒక రెండు గుప్పిళ్ళు సూజీ రవ్వ వేస్తున్నాను. అదే అండి ఉప్మా రవ్వ. నేను తీసుకున్న మినపప్పు ఒక పావు సేరు మాత్రమే అండి. దానికి ఒక రెండు గుప్పిళ్ళు రవ్వ తీసుకున్నాను. ఇక అది వేసాక సరిపడా ఉప్పు కూడా వేసేసి ఒకసారి పిసుకుతూ బాగా కలిపేసుకోవాలి. పిండిని కలిపేటప్పుడు ఒకే షేప్లో ఒకే వైపుకు కలపాలండి. ఇలా పిసుకుతూ ఒక వైపుకి బాగా కలిపేసుకోవాలి. ఇలా ఎంత గట్టిగా పిసికి మనం కలుపుకుంటే అంత గుల్లగా వస్తాయన్నమాట గారెలు. ఇక పిండి కలిపి పక్కకు పెట్టేసుకుని స్టవ్ మీద కళాయి పెట్టేసి ఆయిల్ వేసుకుని వేడి చేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కాక మనము ఒక చిన్న ముద్ద అలా వేసామనుకోండి గారె పిండి అది పైకి రావాలి, అప్పుడే ఆయిల్ కాగినట్టు. ఇక మనం చేయి వాటర్లో తడుపుకొని కావాల్సినంత పిండి తీసుకుని దీన్ని పల్చగా ఒత్తుకోండి, మరి మందంగా వద్దు. దేవుడికి పెడుతున్నాం కాబట్టి నేను వెడల్పుగా చక్కగా షేప్ వచ్చేటట్టుగా చేసుకుంటున్నానండి. చూసారుగా, ఇలా ముందు వేళ్ళ మీద తీసుకొని దాన్ని పల్చగా ఒత్తుకుంటే బాగా కాలుతాయి. ఇలా మధ్యలో హోల్ పెట్టేసుకుని అలా వేడెక్కిన నూనెలో అలా వదిలేసుకోండి. అంతే, మీకు ఎన్ని పడతాయో అన్ని చూసుకొని గారెలన్నీ ఒకేసారి వేసేసుకోండి. మరి నిండుగా వేయకండి, ఒకదానికి ఒకటి అతుక్కుపోయాయి అనుకోండి షేప్ మిస్ అవుతుంది. కాబట్టి చూసి ఒక ఐదారు కంటే ఎక్కువ పట్టవు కదండి, చూసి వేసేసుకోండి. నేనైతే ఆరు వేసుకున్నానండి. ఇక అలా గారెలు వేసుకున్నాక మనము వాటిని రెండు వైపులా కూడా ఎర్రగా కాల్చుకోవాలి. నూనె ఒక్కసారి బాగా వేడెక్కాక మనం గారెలు వేసాం కదండి, అప్పటి నుండి మీడియంలోనే ఉండాలి. మీడియంలో ఉంటేనే మనకి గారెలు లోపటి వరకు చక్కగా ఉడుకుతాయి. అది మాత్రం మర్చిపోకండి. హైలో వేశారంటే కనుక పైన ఎరుపుదనం వచ్చేస్తుంది, లోపటంతా పచ్చిగా ఉండిపోతాయి. గారెలు ఎప్పుడైనా సరే కుదురుగా చక్కగా టైం పెట్టుకొని చేసుకోండి, అప్పుడే బాగా కుదురుతాయి. ఇక ఆ గారెల్ని రెండు వైపులకు తిప్పుతూ బాగా కాల్చుకోవాలండి, అప్పుడే కమ్మగా కాలుతాయి. చూసారా, కలర్ మాత్రం మీ ఇష్టం అండి, చూసుకొని ఆ కలర్ మీకు చాలు అనుకుంటే కనుక తీసేసుకోండి. నాకు మాత్రం ఈ కలర్ సరిపోతుందండి కాబట్టి నేను తీసేస్తున్నాను. నేను తీసుకున్న పప్పు పావు సేరండి, ఖచ్చితంగా పద్దెనిమిది గారెల వరకు అయ్యాయండి. ఇక అందులో కొన్ని దేవుడికి పెట్టేసి మిగతావి మాకు టిఫిన్కి వాడేశాను. ఎలాగో దేవుడికి పెట్టినవి కూడా మనమే తింటామనుకోండి. ఇక చూడండి, కమ్మని గారెలు రెడీ అయిపోతున్నాయి. ఇలా ఎర్రగా కాల్చుకొని కమ్మగా లోపటి వరకు కాలేటట్టు చూసుకోండి. అప్పటికే గారెలకి కమ్మదనం వస్తుందని చెప్పాను కదండి. ఇక గారెలన్నీ కాలాక దేవుడికి తీసాక నేను కొబ్బరి, పల్లీలు, అలాగే శనగపప్పు వేసి చేసిన చట్నీ అండి, చాలా కమ్మగా కుదిరింది. దాంతో లాగించేస్తున్నాము. దేవుడికైతే పక్కకు తీసేసాను. ఇక మా టిఫిన్ కోసం అని కూడా పక్కకు పెట్టేశానని చెప్పాను కదా, అవి కూడా తిని చూపిస్తున్నాను మీకు చూడండి. కావాలంటే ఎంత చక్కగా కుదిరాయంటే అంత బాగా కుదిరాయండి గారెలు. చూస్తేనే మీకు కలర్ కూడా తెలిసిపోతుంది, గుల్లతనం కూడా తెలిసిపోతుంది కదండి. ఇంకెందుకు ఆలస్యం మరి, దేవుడికి నేనైతే పక్కకు పెట్టేశాను, మా వాళ్ళకి టిఫిన్ వడ్డించేస్తున్నాను. మీరు కూడా ఇలా కమ్మగా చేసుకోవాలనుకుంటే కనుక మినప్పప్పు కాస్త ఎక్కువసేపు నానబెట్టేసి పట్టాక ఫ్రిడ్జ్లో పెట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే కాస్త రవ్వ వేశారనుకోండి క్రిస్పీగా ఉంటాయి, పైన లోపల కూడా చక్కగా కాలుతాయి. సరిపడా ఉప్పు, కాస్త రవ్వ, అంతే అండి. క్రిస్పీగా చక్కటి గారెలు మీకోసం రెడీ అయిపోతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, చేసేసుకోండి సింపుల్గా ఇలా గారెలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.